పద్మ పురస్కారాల కొలువులో భూషణమై నిలిచిన కొణిదల కృషివలయుడు చిరంజీవి. భారత ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డును చిరంజీవి గారికి ఎంపిక చేసిన విషయం అందరికీ తెలిసిందే. మన ఆర్కే Entertainment తరపున, ముఖ్యంగా మెగా అభిమానుల తరపున megastar చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటున్నాము. తెలుగు చలనచిత్ర పరిశ్రమను ఎన్నో దశాబ్దాల పాటు ఏకఛత్రాధిపత్యం వహించిన megastar చిరంజీవి గారి జీవితంలో ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు, ఎన్నో విశేషాలు, ఒకటా రెండా. అలాంటి సుదూరపు బాటసారికి మరొక ఆణిముత్యం పద్మవిభూషణ్ అవార్డు. ఈ సంవత్సరం పద్మవిభూషణ్ అవార్డును చిరంజీవి గారికి ప్రదానం చేయడం అందరికీ, తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఎంతో గర్వకారణం. ఆయన సాధించిన ఈ విజయంలో అర్ధభాగం తన సతీమణి అయిన సురేఖ గారికి కూడా చెందుతుంది. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఫిబ్రవరి ఇరవై తారీఖున కొణిదల శివశంకర్ వరప్రసాద్ అనే చిరంజీవి సురేఖ గారిని వివాహం చేసుకున్నాడు. తెలుగు సినిమా పరిశ్రమలో చిరంజీవి గారికి సక్సెస్ఫుల్ కెరియర్కి, ప్రతి విజయానికి, లక్ష్య సాధనకి అడుగులో అడుగుగా బాసటగా నిలిచింది సురేఖ గారే అన్నది నిస్సందేహంగా నిజం. ఇది ప్రత్యక్ష ఉదాహరణం. ఎందుకంటే ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అన్న విషయం మన అందరికీ ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం మరియు నిరూపణ చేసిన సురేఖ గారు కళారంగంలో నటించిన పేరు ప్రఖ్యాతలు సాధించాలనే దీక్షతో, స్వయం కృషితో సినిమాలలో వారసత్వంగా తోడ్పాటు ప్రోత్సాహకం లేని కళాకారుడిగా నిలిచాడు megastar చిరంజీవి గారు. చిన్న చితక సహాయ పాత్రలలో ఎలాంటి పాత్ర దక్కినా కూడా బేషరతుగా స్వయం కృషిగా ఒక స్టార్డమ్ సాధించాలని ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ సాహసమే ఒక చరిత్రగా పరిశ్రమలో నిలిచాడు. ఒక సమయానికి కెరియర్ గ్రాఫ్ పెరిగే తరుణంలో యాదృచ్ఛికంగా సురేఖ గారిని వివాహం చేసుకోవడంతో సక్సెస్కి, ఒక star హోదాకి పునాది పడిందన్నదే ముఖ్య కారణం. హీరోగా నటిస్తూ నటిస్తూ అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్న తెలుగు సినిమా చరిత్రలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత రెండో తరానికి తనదైన శైలిలో నటించి కొత్త తరానికి శ్రీకారం చుట్టినది చిరంజీవి. చిరంజీవి గారితో వివాహమైన తరువాత కెరియర్పై పూర్తిగా దృష్టి పెట్టి బిజీ షెడ్యూల్లో సురేఖ గారు పూర్తిగా ఇంటి వ్యవహారాలు, పిల్లల బాగోగులు చూసుకోవడం చూసుకొని ప్రతి సినిమాకు సంబంధించిన ఫంక్షన్లో హాజరయ్యేవారు కాదు. తన సొంత ఇంటి విషయాలు కాకుండా సోదరుడు అల్లు అరవింద్ చిరంజీవి గారితో పాటు బిజీ షెడ్యూల్ ఉండటం వలన మూలంగా అరవింద్ సో అరవింద్ కుటుంబం బాధ్యతలు కూడా సురేఖ గారే చూసుకునేవారు. ఇలా రెండు కుటుంబాల పూర్తి స్థాయిలో న్యాయం చేసుకున్నారు సురేఖ గారు. దీనికి కారణంగానే చాలా వరకు చిరంజీవి గారి ప్రతి ఇంటి ప్రతి ఫంక్షన్లో పాల్గొనలేకపోయేవారు. అందుకే పద్మవిభూషణ్ పురస్కారం అజ్ఞాత వ్యక్తిగా కుటుంబంలో పూర్తి సహకారం అందించి చిరంజీవి గారి విజయానికి తోడ్పడ్డ సురేఖ గారికి కూడా చెందుతుందన్నది మా అభిప్రాయం. చిరంజీవి గారి ప్రతి విజయానికి ముఖ్య కారణమైన సతీమణి సురేఖ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాభినందనలు హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాము.